Welcome to our channel. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు ఇవ్వబోతున్న శనిదేవుడు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ఉండే ప్రత్యేకత అంతా ఇంత కాదు. నవగ్రహాల్లో శని చాలా ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నటువంటి శనిదేవుడు ఈరోజు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. వైశాఖ అమావాస్య రోజు శనిదేవుడు జన్మించాడని చెప్తారు. అందుకే నేడు శని జయంతిగా జరుపుకుంటారు. శని జయంతి రోజు ఎవరైతే శనిదేవుని పూజిస్తారో, పితృదేవతలకు తర్పణాలు సమర్పించి శని పూజలు చేస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. శనిదోషం కష్టాలు తొలగి వీరి జీవితంలో ఉన్నతి సాధిస్తారు. శని జయంతి రోజు శనిదేవుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శని జయంతి నాడు శుభయోగాలు కలుగుతాయి. శని జయంతి రోజున గ్రహాల సంచారం అనేక శుభయోగాలు ఏర్పరుస్తాయి. నేడు సుకర్మ యోగము, ధృతి యోగము, ద్విపుష్కర యోగము, సిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగము ఈ శుభయోగాల కారణంగా కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. శనిదేవుడు కొన్ని రాశుల వారికి సిరి సంపదలు ఇవ్వబోతూ ఉన్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశివారు. ఈ రాశి వారికి యొక్క శని జయంతి నుంచి ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. జీవితంలో సానుకూల శక్తి వ్యాపించి అన్ని విధాల లాభాలు వస్తాయి. శని జయంతి రోజు వీరికి విలాసాలు, సౌకర్యాలు కలుగుతాయి. నూతన అవకాశాలు వస్తాయి. మిథున రాశి వారికి శని జయంతి నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు శుభవార్తలు వింటారు. శని ఆశీస్సులతో వ్యాపారంలో సమస్యలు తొలగి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మకర రాశి వారికి ఈ రాశి వారికి శని జయంతి నుంచి మకర రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో మకర రాశి వారు ఏ పని చేసినా మంచి జరుగుతుంది. నూతన గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. రాశి జాతకులు ప్రతి రంగంలో అదృష్టం వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. చేసే పెట్టుబడులు అద్భుతమైనటువంటి మార్పులను ఇవ్వబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.